ఇక్కడైతే నేను చెప్పాను కదండి పాపనైతే హాస్టల్లో వేసామని, ఇంకా దించడానికైతే వెళ్తున్నాం అనమాట. హాస్టల్ అంటే తనే కదండి, నేను కూడా చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు ఇలా ఉన్నా సరే రేపు రేపు కొంచెం మంచి భవిష్యత్తు ఉంటుంది కదా, ఇంకా అందువల్ల ఇంకా తప్పలేదు. ప్రజెంట్ ఉన్న situations కూడా చుట్టుపక్కల ఏం బాగాలేదు, ఇంకా అందుకే తప్పట్లేదు. ఇంకా సడన్గా తీసుకెళ్ళడం వల్ల పాపకు కూడా అసలు నేను ఏమీ చేయలేకపోయాను. ఇంకా గ్యాస్ కూడా అయిపోవడంతో ఏమీ చేయడం కూడా కుదరలేదు. ఇంకా బండి మీద కూర్చుంది కానీ ఇంకా ఏడుస్తూనే ఉంది, కళ్ళ నిండా నీళ్ళే ఉన్నాయి. అసలు నేను పలకరించినా సరే మాట్లాడలేదు. అందుకే ఇక్కడ ఫ్రూట్స్ అయ్యి కొందాం కనీసం అని ఇంకా రాజమండ్రిలో ఇంకా ఆగి ఇంకా ఫ్రూట్స్ అవి అయితే తీసుకుంటున్నాము ఇక్కడ.
దా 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 ఇట్రా. అడిగావా? దొండకాయలు బాగున్నాయి.
ఇంక ఇక్కడైతే యాపిల్స్, దానిమ్మకాయలు, ఇంకా ద్రాక్ష పళ్ళు ఇంకా ఇవి తీసుకున్నాం అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ కూడా తీసుకున్నాం.
డాడీ ఏడి?
కొన్ని పాపకి హాస్టల్ దగ్గర నుంచి, కొన్ని బాబుకు ఉంచుదామని ఇంకా తీసుకున్నాము.
చూడు, అడిగి ఎంత కవరు?
సరే తేజు, వస్తాం కదా.
తప్పు కొడతలేదు. బాయ్.
తినాలి ఫ్రూట్స్ అన్ని తినేసాక ఫోన్ చేయి.
ఏడకూడదు. బాయ్ బాయ్.
ఇక్కడ మేము రిటర్న్ అయ్యేటప్పటికి 6, 6:30 అలా అయ్యింది. ఇంకా మేము ఇంటికి వచ్చేటప్పటికైతే 8 అయింది టైమ్. మా బాబు అడిగాడు అక్కేది అని, అమ్మ చెప్పిందంట హాస్టల్కి వెళ్ళింది అని.
పడిపోతా, కూర్చో కూర్చో నాన్న.
ఇక్కడైతే ఆడుకుంటున్నాడు మేము వచ్చేటప్పటికి. ఏది?
రా, ఏం చెప్పారు ఈరోజు?
ఆ మే ఆ ఆ ఈ ఈ ఉ ఊ హరు హరు ఏ ఏ I O ఓ ఔ అం ఆహ ఆ ఆవు.
ఆ ఆ
ఆల్రెడీ
చెప్పు.
ఆ ఆవు. ఇది ఈగ.
ఆ ఆ అమ్మ చెప్పు.
అలా ఆ అమ్మ.
కొట్టగలగా.
ఆ అమ్మ. ఆ ఆవు. ఇదేంటిది?
ఈ
అమ్మ, నేను రాసుకెళ్ళే వచ్చి మమ్మీ నాకు దీన్ని ఎలుగుంది కదా, మళ్ళీ ఇలా రాసి, మళ్ళీ ఇలా.
పాప అయితే హాస్టల్కి వెళ్ళింది కదా, ఇంకా ఈయనే మాకు స్ట్రెస్ బూస్టర్ అనమాట.
ఇది 1, ఇది 1, ఇది 2. తగ్గతులు అంటే హీరోయిడు తగ్గతులు.
తప్పు.
పుష్ప పుష్ప తగ్గుతులు. పుష్ప తగ్గుతులు. స్పైడర్ మ్యాన్ అంటే ఇది అంటాడు. అప్పుడు నేను గొర్రెల్ని అంటాడు spider man. Mummy spider man పెట్టు మమ్మీ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళు వేరే ఇంట్లోకి వెళ్ళారన్నమాట, కొత్త ఇంట్లోకి, రెంట్ హౌస్కి.
ఆన్లో ఉంటే కొంచెం
ఇంకా అక్కడికైతే వెళ్ళాం. ఇంకా అక్కడ పాలు పొంగించడం అది అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట.
పిల్లలు ఉన్నారు.
చెప్పు, స్టోరీ చెప్తున్నావుగా.
ఒక ఊళ్ళో ఏదో ఉన్నాయంట. పిల్లలు స్నానం చేసేప్పుడు నైట్కి చేశారు స్నానం. అప్పుడు దెయ్యాలు అయ్యి నైట్కి తిరుగుతున్నాయి తెలుసా? అందుకే బయటికి వెళ్ళకూడదు.
అవునా?
చూడే చూడే
ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
ఆడుగా చూసావా మమ్మీ
ఏంటి?
సబ్స్క్రైబ్ చేయండి.
అలా దాక్కున్నాడా
ఎవరు?
రుద్ర.
Thank you for watching.